ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, ఇగో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేస్తున్న వైనం. ఎన్నికల షెడ్యూలు తెల్లవారితే ఎన్నికల షెడ్యూల్ ఇవ్వాలనే ఈడీ ఇలాంటి చర్యకు అంటే ఇట్లా దౌర్జన్యానికి పాల్పడడం ఏంది? ఇది దర్యాప్తా లేకపోతే దౌర్జన్యమా? తెల్లవారితే ఎన్నికల షెడ్యూల్. అసలు సుప్రీంకోర్టులో ఈ కేసు ఆల్రెడీ నడుస్తూనే ఉండి అది పెండింగ్లో ఉన్నది. ఆ పెండింగ్లో సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండంగా ఈడీ వాళ్ళు గతంలో మేము అరెస్ట్ చేయమని చెప్పిన వాళ్ళు ఇవాళ కోర్టు ముగిసే వరకు సోదాలు నిర్వహించి కోర్టు అయిపోగానే ఇగో ఇట్లా మొత్తానికి అరెస్ట్ చేసి తీసుకుపోతురు. ఇంత దౌర్జన్యానికి ఈడీ ఎందుకు పాల్పడ్డది? కవిత అక్రమ అరెస్టు, అమ్మ ప్రేమ, ఇంత ఘోరమా? ఇగో శుక్రవారం ఈడీ అరెస్టు సమయంలో తనకేం కాదని ధైర్యంగా ఉండాలంటూ కుమారుడు ఆదిత్యను సముదాయిస్తున్నటువంటి ఎమ్మెల్సీ కవిత. ఇంత దుశ్చర్యకు పాల్పడ్డటువంటి ప్రభుత్వం మోదీ సర్కార్, ఇక బీజేపీ, ఇక మొత్తానికి ఇలాంటి చర్యలు చేపడుతున్నటువంటి నరేంద్ర మోడీ ఇక దర్యాప్త దౌర్జన్యమా? ఢిల్లీ మద్యం కేసులో ఈడీ దుందుడుకు ఇక ధోరణి. ఇక ఎన్నికల షెడ్యూల్కు ఒక్కరోజు ముందే చర్య. ఇక సుప్రీంలో కేసు పెండింగ్లో ఉండగానే యాక్షన్. ఇక కోర్టుకు ఇచ్చినటువంటి మాటను ఆ పక్కన పెట్టినటువంటి వైనం, కోర్టు ఇచ్చిన మాటనే పక్కన పెట్టడం అనేది ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి విషయమే. ఇక వందల మంది పోలీసుల నడుమ ఢిల్లీకి తరలింపు, వందల మంది పోలీసుల నడుమ తీసుకుపోయిండ్రట. గింత దౌర్జన్యంగా తీసుకుపోవడం ఇది ఏంది? సుప్రీంకోర్టులో కేసు ఉండి సుప్రీంకోర్టు వాళ్ళు కేసు ఉండగా అరెస్ట్ చేయొద్దని చెప్పినా కానీ అరెస్ట్ చేసిన సుప్రీంకోర్టు మాటను లెక్క చేయలేదంటే ఇక ఏం జరుగుతున్నట్టు ఏందో ఇక మనకైతే అర్థం కానటువంటి పరిస్థితి. ఇంత ఘోరంగా ఈడీ ప్రవర్తించడం ఇది ప్రజానీకంగా చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఇక నేడు రాష్ట్ర వ్యాప్త ధర్నాలకు బీఆర్ఎస్ పిలిపించింది. ఇంత ఘోరం జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్త ధర్నాలకు పిలుపునియకపోతే ఊరుకుంటుందా? అక్రమంగా అరెస్టు చేసినటువంటి అరెస్టు చేసి వేధింపులు చేస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇగో కేటీఆర్ సంవాదం, కేటీఆర్ సంవాదం చేస్తున్నారు ఈడీ వారితోది. అయినా వాళ్ళు వెనక్కి తగ్గే విషయం లేకుండా ఇక <clears throat> transit warrant లేకుండానే కవితను ఎలా అరెస్టు చేస్తారంటూ అధికారులను ప్రశ్నిస్తున్నటువంటి కేటీఆర్ చిత్రంలో హరీష్ కూడా ఉన్నారు. <clears throat> ఇంత మాట్లాడినా కానీ ట్రాన్సిస్ట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేయడానికి మీకు ఎలాంటి రైట్స్ ఉన్నాయని అడిగినా కానీ పట్టించుకోకుండా ఇక ముందుకు పోతున్నటువంటి కథ. ఇక హైదరాబాద్లో రోజంతా సాగినటువంటి హైడ్రామా, ముందే కవిత అరెస్టుకు పక్కా ప్లానింగ్. కవితను అరెస్ట్ చేయడానికి ముందే ఒక పక్కా ప్లాన్ గీసుకుని ఉన్నారట. ఆమె పేరుపై విమానం టికెట్ బుకింగ్ చేసిండ్రంట. ఇక సోదా కోసమే వచ్చామని ఈడీ బుకాయింపు కూడా చేసిండ్రట. ఇక కోర్టు సమయం ముగిసేదాకా తనిఖీలు చేసిర్రు. సుప్రీంకోర్టు కోర్టు సమయం అయిపోయేదాకా తనిఖీలు చేసి సోదా కోసమే వచ్చామని ఈడీ బుకాయింపు చేసింది. కోర్టు సమయం ముగిసేదాకా తనిఖీలు, ఇక గంట పాటు ఆ కవిత స్టేట్మెంట్ నమోదు. ఇక కవిత ఇల్లు దిగ్బంధం, ఇక ఎవరికి నో ఎంట్రీ. ఇక ఈడీ అధికారులను నిలదీసిన కేటీఆర్. ఇక ట్రాన్సిట్ వారెంట్ లేకుండానే అరెస్టు. అర్ధరాత్రి ఢిల్లీలోని ఈడీ ఆఫీస్కు తరలింపు. రాత్రికి రాత్రే ఈడీ ఆఫీస్కు తరలించారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను. ఇక నేడు వైద్య పరీక్షల తర్వాత కోర్టుకు. ఇక కస్టడీ ఆ పిటిషన్ వేయనున్న ఈడీ ఆఫీసర్లు. ఇక సుప్రీంకోర్టులో కవిత ఛాలెంజ్ పిటిషన్. సడలిన ధైర్యం, సడలనేటువంటి ధైర్యం అట్లయినా కోల్పోకుండా గట్టిగా చెప్తుంది. ఇక ఈడీది కోర్టు ధిక్కారమే. ఇక న్యాయ నిపుణుల అభిప్రాయం. సుప్రీంకోర్టును ఖాతరు చేయని అధికారులు. ఇక కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే కవిత అరెస్టు చేయబోమంటూ మాట ఇచ్చి తప్పారు. ఇక ట్రాన్సిట్ అండర్టేకింగ్ ఇక రూల్స్కు ఆ తిలోదకాలు ఇక ఈ రకంగా ఉన్నాయి. మాట ఇచ్చినటువంటి ఈడీ మొత్తం మాట తప్పింది. మోదీవి బ్లాక్ మెయిల్ రాజకీయాలు, కవిత అరెస్టు అప్రజాస్వామికం. ఇక బీజేపీ కుట్ర, కాంగ్రెస్తో లోపాయకారి ఒప్పందం. ఇక బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తుండు. ఇక మోదీ బీజేపీ కుట్ర, కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ రెండు ఆడుతున్నటువంటి కుట్ర మిత్రులారా, ఇది మీరు గమనించండి, మీరు పసిగట్టండి. ఇంత దారుణానికి పాల్పడుతున్నటువంటి కథ ఇది. మరో రాజకీయ అరెస్టు. ఇక శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది. ఇక ఓటమి భయంతోనే రాజ్యాంగ సంస్థల దుర్వినియోగం అంటూ అఖిలేష్. ఇక వేధింపే రాజకీయం, పేరేదైనా కానీ టార్గెట్ విపక్షము. ఇక సెక్షన్లు ఏవైనా కానీ టార్గెట్ ప్రతిపక్ష నాయకులు. ఇది మోదీ బీజేపీ ఈడీ ఐటీని ఇక వాడుతున్నటువంటి తీరు. గత 10 ఏళ్ల కాలంలో దేశంలోని దాదాపు అందరూ ప్రతిపక్ష నాయకులపైన ఈడీ ఇక IT కేసులు నమోదయ్యాయి. ఇక ఇందులో ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఇక మంత్రులు, జాతీయ ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు ఎవరికి దీని నుంచి మినహాయింపు లేదు, ఒక్క బీజేపీలో చేరిన వారికి తప్ప. అయితే బీజేపీలో చేరాలి లేదా దానికి లొంగాలి, ఇది తీరు. దేశంలో ఈడీ IT కేసులు ఇక ఎదుర్కొంటున్నటువంటి ప్రముఖ జాబితాలు. బీజేపీలో చేరతారా లేకపోతే ఈడీ ఐటీకి దాడులు చేయమంటారా?
చేరకపోతే ఇగో ఇట్లా ఈడీ IT దాడులు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ సెంటర్లో ఉన్నారు కదా మోదీ, మోదీ చేస్తున్నటువంటి దుశ్చర్య ఇది. చేరితేనేమో చేరండి, లేకపోతే దాడులు చేపిస్తాం, ఈడీ దాడులు, IT దాడులు. ఇక ప్రజాస్వామ్యంపై చీకటి ముసురుకున్నది. ఇక ప్రత్యర్థులను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేనటువంటి పిరికితనం ఇక తప్పుడు కేసులు పంజా విసురుతున్నది. అధికారం కుట్రలు ఇక కుహకాల ఇక సంఖ్యలు ఇక బిగుస్తున్నది. ఇక ఇంగితం మరిచినటువంటి అహంకారం ఎంతకైనా తెగుస్తుంది. ప్రజాస్వామ్యం ముసుగులో ఇక కొన్నేళ్లుగా సాగుతున్నటువంటి నియంతృత్వంలో తాజా అంకం. ఇక భారత జాగృతి సారథి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతున్నటువంటి కథలు ఇక ఇట్లా ఉన్నాయి. ఇక ఈ మొత్తానికి అక్రమ అరెస్టు చేసిర్రు ఈడీ వాళ్ళు, మొత్తానికి అక్రమంగా అరెస్టు చేసిర్రు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పైన అక్రమ అరెస్ట్. దీన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకాలకు, ధర్నాలకు పిలుపునిచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కవిత అరెస్ట్. ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం. ఏం పరిణామం? బొంద పరిణామం. మీ బొంద పరిణామం, మీ బోకే పరిణామం. హైదరాబాద్లో ఈడీ అధికారులు అరెస్టు చేసి తీసుకెళ్తుండగా ఇక పార్టీ శ్రేణులు అభిమానులకు అభివాదం చేస్తున్న భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఇక చిత్రంలో కేటీఆర్, హరీష్ రావు తదితరులు కూడా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి వార్త. మొత్తానికి ఇది ఇట్లా కొనసాగుతుంది. అక్రమంగా అరెస్టు. ఇక మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద చర్యలు తీసుకున్న ఈడీ. ఇక 100 కోట్లు హవాలా లావాదేవీలపైన విచారణ. అరుణ్ రామచంద్ర ఇక పిల్లై వాగ్మూలమే కీలకమని చెప్తున్నటువంటి కథ. అక్రమ అరెస్టు. రాష్ట్ర ప్రజలారా, ఈ అక్రమ అరెస్టును మీరు గమనించాలి. ఎందుకు అక్రమ అరెస్ట్ అంటున్నానంటే, ఒకవైపు సుప్రీంకోర్టులో కేసు పిటిషన్ అక్కడ అది పెండింగ్లో ఉండగానే వీళ్ళు ఈడీ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కాదు. అంటే కోర్టును ధిక్కరించి మరీ తీసుకుపోయినటువంటి కథ. కోర్టు కేసు కోర్టులో ఉండగా ఎలా తీసుకెళ్తారు చెప్పండి? ఆల్రెడీ ఈడీ వాళ్ళు గతంలో ఒప్పుకున్నారంట మేము అరెస్ట్ చేయమని. మళ్ళీ ఎట్లా అరెస్ట్ చేసినారు? కోర్టు సమయం అయిపోయేదాకా వెయిట్ చేసి తీసుకొని పోయారట. ఆయన ఒక ఆడపడుచును ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? రాత్రి సమయంలో అరెస్ట్ చేయకూడదు కదా. ఇంకొకటి, ఇక సంచలనం సృష్టించినటువంటి ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇక తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె భారాస ఎమ్మెల్సీ కవితను ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ శుక్రవారం అరెస్టు చేసింది. ఇక మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద సాయంత్రం 5:20 నిమిషములకు మొత్తానికి అరెస్టు చేసినట్లు ఈడీ అసిస్టెంట్ డైరెక్టరేట్ జోగేందర్ ప్రకటించారు. ఇక ఢిల్లీ నుంచి మధ్యాహ్నం 1:30కు ఆ ప్రాంతంలో హైదరాబాదు బంజారాహిల్స్లోని కవిత నివాసానికి చేరుకున్నటువంటి 12 మంది సభ్యులు. ఇక ఈడీ బృందం సుమారు 4 గంటల పాటు ఇంట్లోనే, అంటే 4 గంటలు అంటే కోర్టు సమయం అయిపోయేదాకా ఇంట్లో సోదాలు అవి ఇవి నిర్వహించి ఈ ఇంత పట్టుకొని పోయిండ్రు. గట్ల మేము ఏమడిగాం, మీరేమిచ్చారు? ఎన్నికల బాండ్ల పైన ఏది ఎవరెవరకు ఇప్పుడు కొన్ని ప్రధానంగా పార్టీ వాళ్లకు విరాళాలు ఇచ్చిండ్రు కదా, కంపెనీస్ సంస్థలు వాళ్ళు వీళ్ళు ఆ బాండ్లు కావాలని అడిగితే ఏం బాండ్లు ఇచ్చారు? బాండ్లు ఇచ్చారు కానీ ఈ పేర్లు మాత్రం మెన్షన్ చేయాలి ఎస్బీఐ వాళ్ళు. ఎన్నికల బాండ్ల నంబర్లను ఈసీకి ఇవ్వకపోవడం పైన ఎస్బీఐపై సుప్రీం మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. బాండ్లు ఇచ్చారు కానీ.